నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బంగారుపాళ్యం మండలం నలగంపల్లి గ్రామానికి చెందిన ఎన్పి ధరణి నాయుడుకి జన్మదిన సందర్భంగా టీడీపీ నాయకులు మరియు నలగంపల్లి గ్రామ అభిమానులు కేక్ కట్ చేసి అభిమానులు పంచిపెట్టి మండల కేంద్రంలోని గురుకుల పాఠశాలలో పేద విద్యార్థులకు ఫ్యాన్లు టీచర్ సుకన్య చేతుల మీదుగా అందజేశారు. మరియు ప్రభుత్వ హాస్పిటల్లో పాలు, పండ్లు, రొట్టెలను వైద్య అధికారి డాక్టర్ విజయ్ కుమారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనార్దన్ గౌడ్, బీసీ రవీంద్ర నాయుడు, లోకనాథ్ నాయుడు, మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ చిన్నయ్య, మాజీ ఎంపీటీసీ గిరిబాబు, ఎంపీటీసీ విజయ్ కుమార్, నలగాంపల్లి శివ, కృష్ణమూర్తి, శివాజీ, రాజశేఖర్, రామయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఎన్పిఎస్ ధరణి పుట్టినరోజు సందర్భంగా హాస్పిటల్కి వెళ్ళి పండ్లు, రొట్టెలు అవి పంచినాము. అదేవిధంగా మన గురుకుల పాఠశాలకు వచ్చి మన మేడం గారిని, సార్ గారిని అడిగితే మీకు ఏమి ఏం కావాలా, ఏమి ఏమి సమస్య ఉంది అని అడిగితే, మాకు నైట్ పిల్లలకు పనుకునేదానికి ఫ్యాన్లు అవసరమా, ఫ్యాన్లు లేవు అంటే విత్ ఇన్ వన్ అవర్లో పోయేసి ఒక ఏడు ఫ్యాన్లు మా బ్రదర్ రవన్న కానీ రవన్న నేను ఇద్దరు కలిసి ఏడు ఫ్యాన్లు మన హాస్టల్కు ఇవ్వడం జరిగింది.
పత్రికా సోదరులకు నమస్కారం. ఈరోజు మండల టీడీపీ నాయకులు, మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ జయచంద్ర నాయుడు గారి కుమారుడు ఎన్పి ధరణి ప్రసాద్ నాయుడు జన్మదినాన్ని పురస్కరించుకొని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నందు పళ్ళు, పాలు, బ్రెడ్ పంచ పంచడం జరిగింది.
హాస్టల్ ఇన్ఛార్జి ఎన్పి ధరణి నాయుడు గారికి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జన్మదిన వేడుకలు బంగారుపాళ్యంలో జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఆయన నిండు నూరేళ్లు ఎల్లకాలము చల్లగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాము.
మా ధరణి మా ధరణి గారికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మా ఎన్పిఎస్ ధరణి పుట్టినరోజు సందర్భంగా హాస్పిటల్కి వెళ్ళి పండ్లు రొట్టెలు అవి పంచినాము. అదేవిధంగా మన గురుకుల పాఠశాలకు వచ్చి మన మేడం గారిని సార్ గారిని అడిగితే మీకు ఏమి ఏం కావాలా, ఏమి ఏం సమస్య ఉంది అని అడిగితే, మాకు నైట్ పిల్లలకు పనుకునేదానికి ఫ్యాన్లు అవసరమా, ఫ్యాన్లు లేవు అంటే విత్ ఇన్ వన్ అవర్లో పోయేసి ఒక ఏడు ఫ్యాన్లు మా బ్రదర్ రవన్న కానీ రవన్న రో నేను ఇద్దరు కలిసి ఏడు ఫ్యాన్లు మన హాస్టల్కు ఇవ్వడం జరిగింది.